ప్రపంచ దేశాలు మహాసభ జరుగుతుంది ఐక్యరాజ్య సమితిలో.
ఉమ్.
దానిలో భారతదేశం తరఫున ఒక్కడు పోతాడు ప్రతినిధి.
ఉమ్.
ఆడేదో తీర్మానం చేస్తాడు ఏదో ఒక విషయాన్ని గురించి.
ఉమ్.
నేను ఒప్పుకోను అంటాడు విలేసి.
ఉమ్.
సరే, చెప్పేది ఒకడే.
ఉమ్.
ఈ నూట ఇరవై కోట్ల మందిలో ఒకడు ఆ మాట చెప్పు.
అవును.
దాని అర్థం ఏమంటే భారతదేశమే ఒప్పుకోడు.
ఒప్పుకోలేదని వాళ్ళు స్టేట్మెంట్ చేస్తారు.
ఆ విధంగా నాలో నేనున్నాను అని అన్నప్పుడు నాలో ఉన్న నేను అంటే అర్థం ఏమంటే మొత్తానికి ప్రతినిధి, సకల సృష్టికి
ఉమ్. ఉమ్.
ప్రతినిధి నాలో ఉన్నాడు అని చెప్పినట్టు. ఆ ప్రతినిధి ఒక్కడు ఉన్నాడంటే మొత్తము ఉన్నాడని ఆటోమేటిక్గా.
ఉమ్. ఆయనే ప్రతినిధి కనుకండి తాను నేను ఉన్నాను నాలో.
కాబట్టి ఈ నేను అంటే ఒక పట్ట కాదు అర్థం, సకలానికి అని లెక్క.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనంటే పట్ట ఒక్కడే అన్నప్పుడు సకలంలో ఒక్కడు ఉంటాడు. వాడే మళ్ళా ప్రతినిధి ఉద్యోగం వదిలేసి కాదు ఏడుకు వచ్చినాడు అంటే నూట ఇరవై కోట్లలో వాడు ఒకటవుతాడు.
ఉమ్.
మొత్తానికి ప్రతినిధిగా ఉన్నప్పుడు వాడి మాట మొత్తం మాట అవుతుంది.
మొత్తం మాట అవుతుందండి. ఉమ్.
కాబట్టి నాలో నేనున్నాను అనే జ్ఞప్తి ఉంటే
ఉమ్. ఉమ్.
పట్టయ్య ఒక్కడే ఉన్నాడని కాదు, సకలము ఉన్నది. సకలమునకు పట్టయ్య ప్రతినిధి. పట్టయ్య నాలో ఉన్నాడంటే సకలము నాలో ఉన్నది అని లెక్క. అని ఉండేవాడు ఎవడో వాడు అసలు.
ఉమ్.
ఇక్కడి వరకు నామరూపాలు ఉన్నాయి. సకలమునకు ప్రతినిధిగా ఉండే పట్టయ్య వరకు నామరూపాలు ఉన్నాయి. కానీ సకలం పట్టయ్య నాలో ఉన్నాడు అది అనేవాడికి నామరూపాలు లేవు.
ఉమ్.
ఏమంటే సృష్టి అంతా కూడా పట్టయ్య ద్వారానే లెక్క వస్తూ ఉంది. ఒకటి పట్టయ్య లేనప్పుడు సృష్టి ఉంది.
ఉమ్.
ప్రతినిధిగా ఉన్నవానికి నామరూపాలు ఉన్నాయంటున్నారు.
ఉన్నాయి.
ప్రతినిధి
ఆ ప్రతినిధి నాలో ఉన్నాడు నేనే వాడికి నామరూపాలు లేవు.
అది నేను అనేది మొదటి నామం ఆయనదని అంటున్నారు కదా, అది కూడా కాదండి.
నా నామము నేనే, నా రూపము నేనే, నా శక్తి.
ఆ శక్తి నేనే అన్నారు కదా,
కాబట్టి నామరూపములు ఉన్నాయి ఏడేవంటే అది నేనే.
అది
నామము నేనే, రూపము నేనే, శక్తి నేనే.
శక్తి నేనే.
ఆ నేను చెప్తూ ఉండేది ఏమిటంటే, ఇక్కడ నేను అనబడే పట్టయ్య నాలో ఉన్నాడు అని అంటుంది. ఆ పట్టయ్య నాలో ఉన్నాడు ఉన్నట్లున్నదే అనేటప్పుడే పట్టయ్యతో పాటు మొత్తము లోపలే ఉంది, ఉన్నట్లున్నది. ఉన్నదా అంటే అది ఉన్నట్లున్నది కాబట్టి లేదు, కానీ లేదే లేదు. నేను నామం అంటే భగవన్నామం అంటే ఆయన ఆయన పలికే వేరే, ఆయన పలికే నామం అని చెప్తున్నాను.
అవునండి. ఆయన పేరు నేను కాదు, ఆయన పలికేది నేను. మొదటి పలుకు నేను
కాబట్టి ఆ పలుకుని బట్టి మనం ఆయన్ను లెక్క చేసుకోవాలి. నేననేవాడే నేను,
నేనే కాబట్టి నా నామం నేనే అవుతుంది.
నా రూపం నేను, నా శక్తి.
అంటే మొదటి పలుకు అన్నారు తమ. మరి భగవాన్ కూడా మొదటి పేరు అంటే మొదటి పలుకు అని అర్థం చెప్పారు తమ.
అవును,
ఆయన పేరు నేనని కాదన్నారు. ఆయన అంటే ఓంకారం అనేది రెండవది అన్నారు కదా, అది మొదటి పేరు నేను అని అర్థం చేసుకున్న అలా కాదు కాబట్టి మొదటి పలుకు నేను అన్నారు.
నేనుంటేనే కదా ఓం అనేది.
కాబట్టి ఆ నామము నా నామము నేనే
అక్కడ పలుకే అదే పలుకు, అదే పలికేవాడు, పలికేవాడు పలుకు పలుకబడేది అంతా నేనే అనేది లెక్క.
నేను
నేనులోనే పలికేవాడు, పలుకబడేది, పలుకు మూడు ఉన్నాయి. దానికి రెండవది లేదు. ఈ నేను ఉండదు. నాలో ఉండే పట్ట ఒకటి, సుబ్రహ్మణ్యం రెండు, ఇంకొకటి మూడు, ఇట్లా వస్తుంది. ఒకటి ఒకటి అనేటివి రెండు రకాలు ఉన్నాయి. ఒక రకం ఏమిటంటే అవతల రెండు మూడు నాలుగు అని చెప్తానికి వీలైన ఒకటి ఒకటి, అట్లా వీలు కాని ఒకటి. ఎందుకంటే దానికి రెండు అనేది లేదు కాబట్టి.
కాబట్టి దాన్ని అద్వైతము. రెండవది లేనిది అద్వితీయము అద్వైతం. ఉండి చెప్పుకుంటా పోవడం కాదు, లేదు అసలు అవసరం లేదు, అవకాశం లేదు.
మీరు అగ్గిపెట్టి పుల్లల్ని ఉపమానంగా చెప్తున్నాం. అగ్గిపెట్టి ఒకటే అనమాట అండి. అది ఒకటి, లోపల పుల్ల ఒకటి,
ఒకటి పిల్లలు లెక్క పెట్టేటప్పుడు కూడా మొదటి దాన్ని ఒకటైతే తెలుస్తాం మనం.
కానీ దాంట్లో రెండు మూడు నాలుగు ఉన్నాయి.
అయ్యింది
దాంట్లో ఒకటి ఈ అగ్గిపెట్టిలో ఉన్న ఒకటికి
అది లోపల ఉన్న ఒకటి అద్వైతం, ఇది అద్వైతం.
ఏదంటే పెట్టండి,
పెట్టే
లోపల ఉన్న ఒకటి
అద్వైతం.
అద్వైతం అండి.
రెండవది కలిగినటువంటిది, రెండు కలిగినటువంటిది
అద్వైతం అంటారా స్వామి?
అంతే కదా.
ఇది అద్వైతం అయినప్పుడు అది సద్వైతం అవుతుందండి. ఎందుకు అనుకోండి, అగ్గిపెట్టుగా ఉన్న నేనే మొదటి పుల్లగా ఉన్న నేను
అద్దె పెట్టెలో ఉన్న అన్ని పుల్లలు నేనే.
నేనే మొదటి పుల్లతో నేనని మొదలుపెట్టి నేను మొదటి నేను ఆ నేనే నేను ఒకే నేను లెక్క రాదంటారా? ఏమంటే ఈ నేనే కదండి, అగ్గిపెట్టుగా ఉన్న నేనే కదా మొదటి పుల్లగా ఉండి నేను అనేది కూడా అంటారు.
కేవలం అగ్గిపెట్టిగా ఉన్న నేను, మొదటి పుల్లగా ఉన్న నేను మాత్రమే నేను కాదు, అన్ని పుల్లలు లోపల ఏదేదైతే ఉందో అది నేను.
నేనే నేనుగానే.
కలగనేవాడే కల్లో ఉండేది. కానీ కలగనేవాడు అంటే కలగనే కల్లో ఉండేవాడు, కళ్ళ మొత్తం స్వప్న ప్రపంచం అంతా చేరి లెక్క వస్తుంది.
అంటే ఇక్కడ పుల్లలనే ఉపమానంలో అనేకం కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆ ఒక్కదానికే ఉనికి అంటే అంటున్నారు కదా, ఉన్నదంతా కూడా ఉన్నట్లు ఉన్నదే ఉనికి ఒక్కదానికి ఆ స్వప్నంలో అయినప్పటికీ కూడా
ఎక్కడైనా
రెండో దానికి అవకాశం లేదు. కానీ.
రెండవ దానికి ఏంటి, తనలో అన్నీ ఉన్నాయి కానీ తాను దేనిలో లేడు అని అర్థం.